Layoffs పరంపర కొనసాగుతోంది. ఇప్పటికే పలు టెక్ కంపెనీలు పెద్ద సంఖ్యలో ఉద్యోగుల్ని సాగనంపాయి. తాజాగా ప్రముఖ ఫిన్టెక్ సంస్థ పేటీఎం మాతృ సంస్థ వన్ నైంటీ సెవెన్ కమ్యూనికేషన్స్ తన ఉద్యోగులకు పింక్ స్లిప్స్ పంపిణీ చేసింది. ఎంతమంది ఉద్యోగుల్ని సాగనంపిందన్న సంగతి తెలియరాలేదు. కానీ ఉద్యోగుల్ని తొలగించినట్లు పేటీఎం ధృవీకరించింది. ఉద్యోగాలు కోల్పోయిన వారికి ఇతర సంస్థల్లో ఉపాధి కల్పనకు సాయపడుతున్నామని పేటీఎం చెప్తున్నట్లు పీటీఐ ఓ వార్తా కథనం ప్రచురించింది. కంపెనీ పునర్వ్యవస్థీకరణలో భాగంగా రాజీనామా చేసిన ఉద్యోగులకు కొత్త ఉద్యోగాల కల్పనకు ముప్పై సంస్థలతో కలిసి తమ హెచ్ఆర్ విభాగం పనిచేస్తుంది అని పేటీఎం వెల్లడించింది. ఉద్యోగులకు ఉద్వాసన పలకనున్న నేపథ్యంలో ఉద్యోగులందరికీ బోనస్ కూడా విడుదల చేసింది. ఉద్యోగుల తొలగింపు విషయమై తాము అత్యంత పారదర్శకంగా వ్యవహరిస్తున్నట్లు పేటీఎం తెలిపింది. సంస్థ సేల్స్ డివిజన్లో పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్యలో మూడు వేల ఐదు వందల మంది తగ్గారు. మార్చి నెలాఖరు నాటికి పేటీఎంలో పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య ముప్పై ఆరు వేల ఐదు వందల ఇరవై ఒక్క మంది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ సర్వీసులపై ఆర్బీఐ ఆంక్షలు విధించినప్పటి నుంచి పేటీఎం నష్టాలు పెరిగాయని తెలుస్తోంది. నియంత్రణాపరమైన నిబంధనలు పాటించడం లేదని తమ తనిఖీల్లో తేలడంతో మార్చి పదిహేను తర్వాత కొత్తగా ఖాతాలు ప్రారంభించొద్దని, వ్యాలెట్స్, ఫాస్టాగ్ చెల్లింపులు జరపవద్దని కస్టమర్లను ఆర్బీఐ ఆదేశించింది. ఆర్బీఐ నిషేధం తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికంలో పేటీఎం నష్టాలు ఐదు వందల యాభై కోట్లకు పెరిగాయి. అంతకుముందు ఏడాది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాలుగో త్రైమాసికంలో నూట అరవై ఏడు పాయింట్ ఐదు కోట్ల నష్టాలు మాత్రమే ఉన్నట్లు తెలుస్తోంది.